హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఇష్టమైన ఇంట్లో అందరూ చేసుకునే గోంగూర పులిహోర చేశాను. మీరు ఎప్పుడు చేయకపోతే ఈ విధంగా ఒకసారి చేయండి. ముందుగా స్టవ్ మీద కళాయించి ఒక స్పూనుకు నిండుగా ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక నాలుగైదు ఎండుమిర్చి తీసుకుని వీటిని మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఎర్రగా వేయించండి. కొంచెం వేగిన తర్వాత లైట్గా ఆయిల్ తీసుకుందాం. ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ తీసుకుందాం. మనం చేసే ఈ గోంగూర పులిహోరలో ఈ ఒక్క పొడి వేస్తే చాలు, కమ్మనైన పులిహోర తయారైపోతుంది. వాటిని మిక్సీ చేసేద్దాం. ఇప్పుడు అదే కళాయిలో మనం గోంగూర వేయించడానికి ఆయిల్ తీసుకున్నాము. నేను ఒక పావు కేజీ గోంగూర తీసుకున్నాను. రైస్ కూడా నేను ఒక పావు కేజీ రైసే ముందుగానే ఉడికించి పక్కన ఉంచాను అనమాట. మనం ఈ పులిహోర చేసుకునేప్పుడు రైస్ అనేది కాస్త పసుపు ఆయిల్ వేసి చక్కగా ఉడికించి పూర్తిగా ఆరనివ్వండి. ఆ రైస్ ఆరేలోపు మనం ఈ ప్రాసెస్లో చక్కగా పులిహోర అనేది తయారు చేసేయచ్చు. గోంగూర ఉడికేటప్పుడే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు కూడా తీసి ఆ గోంగూర వేగే దానిలోనే వేసేయండి. లేత గోంగూర అయితే మనం మిక్సీ కూడా చేయాల్సిన అవసరం లేదు, ఉడికేటప్పుడే చక్కగా మెదిపేస్తే సరిపోతుంది. మనం రైస్లోకి సరిపడా సాల్టు, అదే తాలింపులో కొంచెం పసుపు తీసుకోండి. ఎందుకంటే రైస్లో కూడా కాస్త పసుపు వేసి మనం ఉడికించాం కాబట్టి ఆ పసుపు సరిపోతుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గోంగూరలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. అప్పుడు వరకు గోంగూరని మనం ఉడికించాలి. అప్పుడే మన పులిహోర అనేది బాగుంటుంది. చూసారా ఆయిల్ ఎలా సపరేట్ అయిపోయిందో, దానిలో వచ్చే జిగురంతా పోయి ఆయిల్ అనేది అలా పైకి కనిపించినప్పుడు మన గోంగూర అనేది బాగా వేగిద్ది అనమాట. ఇప్పుడు మనం ఇప్పుడు వరకు చక్కగా ఉడికించి ఆరబెట్టిన రైస్లోకి ఇందాక మనం వేయించిన ఆ పొడి అనేది ఇలా వేసుకుని పక్కనే మనం వేయించిన గోంగూర కూడా తీసుకుందాం. ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు ఈ పొడి మాత్రం తీసుకోకుండా ఈ పులిహోర చేయొద్దు. ఈ పొడికి గోంగూర ఎంత అవసరమో అలాగే ఈ పులిహోరకి ఆ పొడి కూడా అంతే అవసరం అనమాట. అంత రుచిగా ఉంటుంది పులిహోరని, ఇంకాస్త రుచిగా ఎంతో అద్భుతంగా ఉంటుంది అనమాట. కంపల్సరీ తీసుకోండి. గోంగూర అనేది కాస్త చల్లారిన తర్వాత చక్కగా రైస్కంతా నిదానంగా పట్టించండి. మనం ఇంట్లో నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, దబ్బకాయ పులిహోర, ఎన్నో రకాల పులిహోరలు చేస్తాం. గోంగూర పులిహోర ఇప్పుడు వరకు చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. మనం తీసుకున్న గోంగూర, అందులో చిటికెడు చింతపండు కూడా వేసాం కదా, రుచి అనేది అద్భుతంగా ఉంటుంది. ఇన్ని రోజులు ఈ రుచి మీరు మిస్ అయినందుకు చాలా ఫీల్ అవుతారనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం తాలింపు తీసుకుందాం. స్టవ్ మీద చిన్న కళాయించి మనం తాలింపుకు సరిపడా ఆయిల్ తీసుకుందాం.
ఆయిల్ అనేది వేడైనాక గుప్పెడుకు నిండుగా పల్లీలు. మన పులిహోరలో బాగా హైలైట్ పల్లీలే కదా. పల్లీలు అనేవి చక్కగా ఎర్రగా వేయించేద్దాం. పులిహోరకి ఎప్పుడు కూడా తాలింపు అనేది ఎంత ఎర్రగా వేగితే అంత రుచిగా ఉంటుంది. తీసుకున్న ప్రతి ఐటెం కూడా బాగా వేగాలి, పచ్చిగా ఉంటే అస్సలు బాగోదు. అవి వేగుతూ ఉండగానే ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక స్పూను చక్క పచ్చిశనగపప్పు, ఒక స్పూను సాయమినపప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కూడా చక్కగా సిమ్లో పెట్టి నిదానంగా వేయించేద్దాం. ఆల్రెడీ మన పల్లీలు వేగినవి, వాటితో పాటే ఈ తీసుకున్న దినుసులు కూడా నిదానంగా వేయించేయండి. మొత్తం సిమ్లోనే చేయండి, హైలో పెడితే తాలింపు అనేది మాడి పులిహోర అంత రుచి అనిపించదు. వాటితో పాటు ఎండుమిర్చి, ఎండుమిర్చి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ తాలింపు అంతా కూడా నిదానంగా వేయించేద్దాము. బాగా వేగి దగ్గర పడుతుంది అన్నప్పుడు మనం ఒక మూడు స్పూన్లు జీడిపప్పు తీసుకుందాం. జీడిపప్పు కూడా చాలా బాగుంటుంది, అది కూడా వాటితో పాటు, ఎందుకంటే జీడిపప్పు మనకి చాలా ఈజీగా వేగిపోతుంది కాబట్టి ఇలా తీసుకుందాం. తాలింపు అంతా వేగి దింపే ముందు కరివేపాకు ఎర్రగా వేగాలి, అది కూడా కాస్త వేగినాక పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చి అనేది బాగా వేగకూడదు, కాస్త పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. కారం కారంగా మనకి పులిహోరలో తగులుతూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అయిపోయింది మన పోపు అంతా కూడా చక్కగా వేగి ఇప్పుడు మనం కలిపిన ఆ రైస్లోకి వేసేద్దాం. ఇది కాస్త చల్లారిన తర్వాత రైస్లోకి కలిపేద్దాం. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. రుచి అయితే అసలు చాలా చాలా రుచిగా ఉంది. మీరు ఎప్పుడు చేయకపోతే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఈ విధంగా చేస్తే పదే పదే మీరు ఇదే రిపీటెడ్గా పులిహోర చేస్తారు, అంత రుచిగా ఉంది గోంగూర పులిహోర అనేది. నేను చేసిన విధంగా కానీ మీరు ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ యొక్క పులిహోర అనేది మీరు కూడా తయారు చేసి ఉంటే ఇంకా ఇంకాస్త రుచిగా నేను చేసి చూపించాను కాబట్టి నేను చేసింది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.